హాయ్ ఫౌండర్స్, మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న షేక్ రహీం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మా ఛానల్ తరపున. అన్నగారు జంగారెడ్డిగూడెంలో ఉంటారు. మరి ఆయన మన వాట్సాప్ ఛానల్కు మంచి అప్డేట్స్ అందిస్తారు రోజు. అదేవిధంగా అంజీ సారు ముఖ్యంగా అందరికీ ఈ మధ్య మరి మెట్రో స్టేషన్ గురించి కొన్ని అప్డేట్స్ చెప్పి చాలా ఫేమస్ అయ్యారు. మరి అంజీ సార్కి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి ఫౌండర్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మంచి సందేశం. ఈరోజు అసలు మంచిది కాదని ఏ రోజు బాధపడకు. మంచి రోజులు నీకు సంతోషాన్ని ఇస్తే, చెడు రోజులు నీకు గుణపాఠాన్ని ఇస్తాయి, కొన్ని రోజులు మంచి జ్ఞాపకాలను ఇస్తాయి. ఫౌండర్స్, మరి చాలామంది ఇప్పుడుండే ఇబ్బందికర పరిస్థితుల్లో బాధపడుతూ ఉన్నారు. అయితే బాధపడకండి, ఎందుకంటే మంచి రోజులు నీకు సంతోషం ఇస్తే ఇప్పుడున్న ఈ చెడ్డ రోజులు నీకు గుణ గుణపాఠం నేర్పిస్తాయి, భవిష్యత్తులో ఎలా ఉండాలో తెలియజేస్తాయి. ఫౌండర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. మొదట మనం మాట్లాడుకోవాల్సింది patience is key to progress. అంటే ఏదైనా అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా పేషెన్స్ అనేది ఉండాలి. మన ఫౌండర్స్ గత డిసెంబర్ నుంచి చాలా పేషెన్స్గా ఎదురు చూస్తూ ఉన్నారు. Onpassive never give up because great things take time. Onpassive అనేది ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా మరి ఎప్పుడు తలొగ్గలేదు. అంటే తన పని తాను చేసుకుంటూ డెవలప్ అవుతూ మరి సక్సెస్ దిశగా దూసుకెళ్తుంది. మరి పెద్ద పెద్ద గొప్ప విషయాలు అవి వరల్డ్ వైడ్ మరి సక్సెస్ అవ్వాలంటే చాలా టైం అనేది పడుతుంది. అది ఇప్పటికీ మనకు చాలా సమయం అయితే గడిచిపోయింది కూడా. మరి stay tuned, it's coming soon. ఖచ్చితంగా ఫౌండర్స్ మరి ఫ్యూచర్ ఆఫ్ the internet, మన ఇంటర్నెట్ రారాజు వచ్చేసి దానికి సమయం ఆసన్నమైంది కాబట్టి దగ్గరలో ఉంది. మరి మనం ఈ ఆ ఆనంద క్షణాలను అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి. Next phase very early coming soon. O P తదుపరి ముఖం అంటే ఇది చివరి హండ్రెడ్ మరి డబ్బు స్వేచ్ఛ ముఖం. దాదాపు మరి ఇన్ని రోజుల నుంచి అన్ని యాప్స్, అన్ని అప్డేట్స్, ఇంకా అన్ని విషయాలు అయిపోయాయి. ఫైనల్గా డబ్బు అనే విషయాన్ని మనం మాట్లాడుకోవాలి. ఇంకా మార్టీ డికామో క్రిస్ జాన్సన్ సార్ మీటింగ్లో కూడా అంతిమ అధ్యాయం చాలా త్వరగా కథ ముగుస్తుంది. మరి చివరి ఘట్టంలో ఉన్న మరి ఈ ప్రాసెస్ అనేది చాలా త్వరగా ముగుస్తుంది. ఇప్పటి వరకు లేట్ అయితే అవ్వదు. మరి చాలా త్వరలో, అతి త్వరలో వస్తుంది కొత్త అధ్యాయం అని చెప్పారనమాట.
మరి onpassiveలందరూ సిస్టంలోకి వచ్చారు వారి కలల గమ్యాన్ని చేరుకోవడానికి. అంటే వారు ప్రారంభ పక్షిగా అనుబంధంగా నమోదు చేసుకున్నారు. మరి onpassiveగా ఉంచడం మరి ఇప్పటికీ పనులు జరిగేలా చేస్తూ ఉంది. అంటే ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎంతో సమయం, ఎంతో డబ్బు వెచ్చించి మరి అభివృద్ధి పరంగా చాలా వేగంగా దూసుకురావడం అయితే జరిగింది. మరి మనందరం ఫౌండర్ సహనం యొక్క చివరి దశలో ఉన్నాము. ఖచ్చితంగా ఇంకా ఇంతకన్నా ఎక్కువ సహనం అయితే మన వాళ్ళకు చాలా దాదాపు ఉన్ ఉండదనుకుంటున్నా. నిజంగా చెప్పండి కామెంట్ బాక్స్లో. సహనం అనేది చాలా ఓపిక పట్టారు. మరి మన ప్రతిష్ ప్రతిష్టాత్మకమైన కలలను వినడానికి మనం వేచి ఉన్నాం. మరియు మా సీఈఓ మరియు అతని బృందం యొక్క సమర్థమైన గొప్ప నాయకత్వంలో దేవుడు అది జరిగేలాగా చూస్తున్నాడు. కొన్నిసార్లు సహనం ముందుగానే మార్గం సుగమం చేస్తుంది. మరి కొన్నిసార్లు అందరికీ ఉత్తమమైన వాటిని అందించడానికి, మంచి విషయాలు రూపొందించడానికి సమయం పడుతుంది. మరి onpassiveలో ప్రతి ఒక్కరూ ఒక ఉద్దేశంతో మరి వచ్చారు. మరి ఆ ఉద్దేశాలు, ఆ కలలు నెరవేరే రోజులు దగ్గరలో ఉన్నాయి. దానికోసం మరి మా సీఈఓ మరి అతని బృందం నిర్వహించే గోప్యత, అంటే ఎవరికి తెలియని సస్పెన్స్ అన్నమాట. మరి ఎక్కడా లీక్ కాకుండా విషయాలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మరి ఆ గోప్యత అనేది ఫలితాలను మనం వినగలిగే రోజు వచ్చిందని మనందరం ఆశిస్తున్నాం ఫౌండర్స్. ఖచ్చితంగా ఫౌండర్ అందరికీ అడ్వాన్స్గా ఆల్ the best. మరియు మంచి రోజు, మరి ఆ క్షణం దానికోసం ఎదురు చూస్తున్నాం ఫౌండర్స్. జై onpassive, జై ashmufare సార్.